ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా వారాహి అమ్మని అయితే కోరుకుంటున్నా. అమ్మవారి చల్లని కరుణ కటాక్షాలు మనందరి మీద ఉండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు అమ్మవారికి సంబంధించిన మహామంత్రం ఏదైతే వచ్చానండి. ఈ మంత్రం ద్వారా మనకు ఉండే కష్టాలన్నీ తొలగిపోయి ఎంత పేదరికంలో ఉన్నా కూడా, కటిక పేదరికంలో ఉన్నా కూడా మనం సంపన్నులుగా మారే అవకాశం అయితే ఉంటుందండి. ఈ మంత్రాన్ని కానీ నిష్ఠగా 108 రోజులు 108 సార్లు ఈ మంత్రాన్ని కానీ జపిస్తే మీరు కోరినది కోరినట్టుగా అయితే జరుగుతుంది. మీరు కోటీశ్వరులుగా మారే అవకాశం కూడా మీ సొంతం అయితే వస్తుందండి. 108 రోజులు చేయలేని వాళ్ళు 21 రోజులు చేసినా కూడా చాలండి. 21 రోజులు 108 సార్లు ఈ మంత్రాన్ని అయితే నిష్ఠగా, నమ్మకంతో, విశ్వాసంతో, భక్తి శ్రద్ధలతో చేయాలి. అమ్మవారి ముందర కూర్చొని, అమ్మ వారాహిదేవి తల్లి, మీ అఖండ స్వరూపం, మీ సర్వమంగళ దివ్య రూపం, మమ్ము ఎల్లప్పుడూ కాపాడాల తల్లి అనేసి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ మీ సంకల్పాన్ని అయితే అమ్మవారి ముందర పెట్టండి. మీరు ఎలాంటి కోరిక అయితే మీకుందో ఆ కోరికనైతే అమ్మవారి ముందర జపించి చెప్పి అమ్మవారి ముందర దీపారాధన చేయండి. అప్పుడు అమ్మ మీ కోరికలను అయితే ఖచ్చితంగా నెరవేరుస్తుంది. ఇది చాలా గొప్ప మంత్రం. ఇక ఆలస్యం చేయకుండా మంత్రంలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ మంత్రాన్ని 108 సార్లు అయితే ఖచ్చితంగా చేయాలి. పొద్దున సాయంత్రం చేయాలండి. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం సమర్పించి ఇంటిని పరిశుభ్రంగా చేసుకుని ఒక సంకల్పంతో కానీ ఈ పూజని మీరు 21 రోజులు కానీ చేస్తే అమ్మవారు ఆశీర్వాదం అయితే లభించి మీరు సంపన్నులుగా మారుతారు, గుర్తుపెట్టుకోండి. ఇక మంత్రంలోకి వెళ్ళిపోదాం. మంత్రం ఓం శ్రీ వారాహి నమో నమః. ఇంతే అండి, చాలా చిన్న మంత్రం. ఓం శ్రీ వారాహి నమో నమః, ఓం శ్రీ వారాహి నమో నమః అంటూ 108 సార్లు కానీ మంత్రాన్ని చదివితే అమ్మవారికి మీ సంకల్పం చేరుతుంది. మీరు కోటీశ్వరులు అవ్వడం అయితే ఖాయమండి. మంత్రంతో మీ జీవితం మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.